రియాక్షన్ విత్ టు వన్ వన్ నేషన్ ఎలక్షన్ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి మీరే చెప్పండి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే స్పీకర్ గారిని అసెంబ్లీలో ఉండేటి రెండే రెండు రెండే రెండు కూటములు ఒకటి అధికార కూటమి రెండోది మేము ప్రతిపక్షం మేము కాకుండా ఎవరైనా ప్రతిపక్షం ఉన్నారు అసెంబ్లీలో నేను మిమ్మల్ని జర్నలిస్ట్గా మిమ్మల్ని అడుగుతా ఉన్నా మన మేము కాక అసెంబ్లీలో ఇంకొకటి ఎవడు ప్రతిపక్షం లేకపోతే మమ్మల్ని ప్రతిపక్ష పార్టీగా గుర్తించానా లేదా మేము తప్ప ఇంక ఇవ్వడం లేవాడు ప్రతిపక్ష పార్టీ కింద మిగతాదంతా అధికార పార్టీయే ఇంక ప్రతిపక్ష పార్టీ కింద మేము తప్ప ఎవరు లేకపోతే మా పార్టీనే గుర్తించాలి కదా ప్రతిపక్ష పార్టీగా మళ్ళీ గుర్తించినప్పుడు ఆ ప్రతిపక్ష పార్టీకి ఎంతమంది ఉండాలి ఎంతమంది ఎమ్మెల్యేలైనా ఉండాలి దానికి ఓ నాయకుడు అనేవాడు ఉంటాడు కదా మా నాయకుని ప్రతిపక్ష నాయకుడనే కదా అనాల్సింది మళ్ళీ ప్రతిపక్ష పార్టీకి నలభై పర్సెంట్ ఓట్ షేర్ వచ్చిన మాట వాస్తవం కాదా మన నలభై పర్సెంట్ ఓట్ షేర్ వచ్చిన పార్టీని ప్రతిపక్ష పార్టీ కింద పక్కనే పెట్టుకొని ఆ పార్టీని నేను గుర్తించను ప్రతిపక్ష పార్టీ కింద నేను గుర్తించను అని అంటే దాని అర్థం ఏంది ఆ ప్రతిపక్ష పార్టీకి ఒక నాయకుడు నేను ప్రతిపక్ష నాయకుడు గుర్తించను అంటే దాని అర్థం ఏమిటి అంటే నువ్వు మైక్ మైక ఇవ్వ ఇవ్వనప్పుడు ప్రతిపక్ష నాయకుడి కింద నాయకుడి కింద ఎప్పుడైతే గుర్తింపు ఇస్తావో ప్రతిపక్ష పార్టీ కింద ఎప్పుడైతే గుర్తింపు ఇస్తావో అప్పుడు నువ్వు మైకి ఇస్తావు లీడర్ ఆఫ్ ది హౌస్ ఏ రకమైన మైక్ మీద ఏ రకమైన కమాండ్ ఉంటుందో మైక్ ఏదైతే హక్కుగా తనకు వస్తుందో అదే మాదిరిగానే లీడర్ ఆఫ్ ది అపోజిషన్కు మైక్లో ప్రతిపక్ష మైక్లో అధికార పార్టీ నాయకుడు తర్వాత అదే లీడర్ ఆఫ్ ది హౌస్ తర్వాత ప్రతిపక్ష లీడర్ ఆఫ్ ది అపోజిషన్కు మైక్ ఇవ్వాలి అత్యంత అదే అదే స్థాయిలో ఆ మాదిరిగా ఇవ్వగలిగితేనే ప్రజల సమస్యలను సుదీర్ఘంగా ఈ మాదిరిగా ఎక్స్ చెప్పగలుగుతారు ఈ మాదిరిగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు ఈ మాదిరిగా ప్రభుత్వం నుంచి స్పందన రాబట్టగలుగుతారు కానీ కిలో ఏం ఉన్నారు మైక్ ఇవ్వకూడదు ప్రజల సమస్యలను ప్రస్తావనలోకి రాకూడదు అనే ఉద్దేశంతో నువ్వు ఒక ప్రతిపక్ష పార్టీ ఉంది అనేదాన్ని నువ్వు ఒప్పుకోవడం లేదు అక్నాలెజ్ చేయడం లేదు యాక్సెప్ట్ చేయదలుచుకోలేదు ఎందుకంటే యాక్సెప్ట్ చేస్తే దానికి ఒక ప్రతిపక్ష నాయకుడు అవుతాడు ఆ ప్రతిపక్ష నాయకుడు అయినప్పుడు ఆ ప్రతిపక్ష నాయకుడు మైక్ ఇవ్వాలా మైక్ టైం ఆ మైక్ ఇచ్చినప్పుడు నిన్ను ఎండగడతాడు నిన్ను ప్రశ్నిస్తాడు సమయం ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి నువ్వేం చేస్తా నువ్వు ప్రతిపక్ష పార్టీకి నా అక్నాలజ్మెంటే చేయడం లేదు ఒకటి ఉందని దానికి ఒక ప్రతిపక్ష నాయకుడు ఒకడు ఉంటాడని అంతకన్నా అక్నాలజ్మెంట్ చేయడం లేదు దానివల్ల ఏమవుతుంది మైక్ అనేది నీకు ఇరు నూట డెబ్బై ఐదు మందిలో నీకు కూడా ఒక సభ్యుని కింద నీకు మైక్ రెండు నిమిషాలు ఇస్తాం ఆ రెండు నిమిషాల్లోనే నువ్వు చెప్పాల్సింది నువ్వు చెప్పు అనే మైండ్ సెట్ అనే యాటిట్యూడ్ ఉన్నప్పుడు నువ్వు నువ్వు అసెంబ్లీకి పోయి లాభ పోయింది అదే అసెంబ్లీ జరిగేటప్పుడే ప్రతిరోజు ప్రతిపక్షంలో ఉంటే ఏ మాదిరిగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రతిపక్ష హోదా ఇస్తే ఏ మాదిరిగా అయితే మైక్ తీసుకొని ఏ మాదిరిగా అయితే ప్రశ్నించే స్వేచ్ఛ ప్రశ్నించే టైము ఏ మాదిరిగా అయితే ఉంటుందో అంతే టైంలో అదే హక్కును ఉపయోగించుకుంటూ మీడియా సమక్షంలో ప్రతిరోజు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నలు అడుగుతూనే ఉంటాం ప్రతిరోజు మీకు ముందే సమయం చెప్తాం టీవీ వాళ్ళతో కూడా అనుకూలంగా ఉండే కనీసం ప్రజాస్వామ్యాన్ని గౌరవించే టీవీ ఛానళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాము మాకు ఒక టైం ఇవ్వండి అసెంబ్లీ సమావేశాల కిందనే భావించి ప్రతిపక్షం అడుగుతా ఉన్న ప్రశ్నలు ఇవి అని చెప్పి గట్టిగా మీరు కూడా ప్రొజెక్ట్ చేయండి అటువైపు నుంచి గవర్నమెంట్ స్పందిస్తుందేమో కనీసం చెబుతుందేమో సమాధానం అని చెప్పి దానివల్ల ప్రజలకు మేలు జరుగుతుందేమో అని ఆశిద్దాం అలా ప్రతిరోజు ఒక గంట సేపు ఆ కార్యక్రమంలో ప్రతిపక్షంగా మేము ప్రతిరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నలు చేస్తాం ప్రతి మూడో రోజు ప్రతి మూడో రోజు అసెంబ్లీలో నిజంగా నేను ప్రతిపక్ష నాయకుడిగా ఆ పాత్ర నేను నాకు నాకు ఆ మైక్ ఇచ్చి ఆ గుర్తింపు నాకు ఇచ్చి ఏ మాదిరిగా అయితే నేను ప్రశ్నించే పరిస్థితి నాకు ఒకవేళ ఉండి ఉంటే ఏ మాదిరిగా అయితే నేనే స్వయంగా మాట్లాడే పరిస్థితి ఏదైతే ఉంటుందో ప్రతి మూడో రోజు నేనే మీడియా ద్వారా ఇదే చంద్రబాబు ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ ఇవి ప్రజలకు సంబంధించిన సమస్యలు నీ చేతనైతే సమాధానం చెప్పు అని చంద్రబాబు నాయుడును మీడియా ద్వారా మీ అందరి సమక్షంలో మీరే నా స్పీకర్లగా ప్రజలకు ఇక్కడి నుంచే ప్రజల తరపున క్వశ్చన్స్ అడుగుతాం సభ్యులుగా ఏం పోయినా ఏం నిరసన తెలిపే అసలు అసలు ఎవరినైనా తెలిపించే కార్యక్రమాలు ఏమైనా జరుగుతూ ఉన్నాయా ఎవరికైనా నిరసన నిరసన తెలపడానికి ఎవరినైనా పర్మిట్ చేస్తూ ఉన్నారా నిరసన తెలిపే పరిస్థితులు ఉన్నాయా అది ఏమన్నా ప్రజాస్వామ్యం బతుకుందా అసలు నిజంగా రాష్ట్రంలో ఈ నాకు మన ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఈ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఏం చేద్దామని చెప్పి నా దగ్గర పొద్దున మా పార్టీ సీనియర్ నాయకులు కొంతమందితో మీటింగ్ అయితే మా అందరి అభిప్రాయం కూడా అదే ఉండదు అసలు ప్రజాస్వామ్యం బతుకుందా అసలు ఎలక్షన్ జరుపుతారా మూడు లక్షల మందిని ఓటేయించి ఓట్ మూడు లక్షల మంది ప్రజాస్వామ్యబద్ధంగా ఓటేసే పరిస్థితి ఉంటుందా కనీసం ఓటు దగ్గరికి పిలిపించే కార్యక్రమం మా కార్యకర్తలు చేస్తే ఆ కార్యకర్తలను చేనిస్తారా వాళ్ళ మీద కూడా దొబ్బ కేసులు పెట్టి వాళ్ళ మీద కూడా ఇయే కార్యక్రమాలు చేసి ఇంకా హెరాస్మెంట్కి ఇంకా లోన్ చేస్తారు కదా అని బాయ్ కాట్ చేద్దామని నిర్ణయం తీసుకున్నాపోతారు అప్పా కార్యకర్తలు అనేవాళ్ళ కార్యకర్తలను ఎందుకు ఇబ్బందులు పాలు చేయాలా ఈ మాదిరిగా నువ్వు ప్రజాస్వామ్యం బతకనప్పుడు కొద్ది రోజులు టైం ఇచ్చే కార్యక్రమాలు చేస్తే ప్రజల నుంచి వ్యతిరేకత అన్నది ఇబ్బడి పుట్టి ప్రభుత్వాన్ని తెరమరుగుపరిచే కార్యక్రమం పరిస్థితులు వస్తాయి ఏ సోషల్ మీడియాకి సంబంధించి ఏ యాక్టివిస్ట్ అయినా కూడా ఎవరైనా కూడా ఎవరికైనా కూడా సమస్యలు ఉన్నా కూడా ప్రభుత్వం తరపు నుంచి ఎక్కడైనా ఎవరైనా కూడా అన్యాయం చేస్తూ ఇల్లీగల్గా డిటెన్షన్ చేసే కార్యక్రమం ఎక్కడైనా జరిగి ఎక్కడైనా అన్యాయం చేసే కార్యక్రమాలు పోలీసుల ద్వారా కానీ ప్రభుత్వం ఎక్కడైనా చేస్తే మాత్రం అందరికీ కూడా ప్రైవేట్ కంప్లైంట్లు వేయించడానికి మీ తరపున పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెడీగా ఉంది అని ఇదే మీడియా సమక్షంలో మీ అందరికీ కూడా భరోసా ఇస్తూ చెప్తా ఉన్నా ఇది టెలిఫోన్ నెంబర్లు ఈ నెంబర్లు నోట్ చేసుకోండి ఎవరికి ఏ సమస్య వచ్చినా సోషల్ మీడియా పరంగా ఇల్లీగల్ డిటెన్షన్స్ పరంగా ఈ నెంబర్లలో సాక్షాత్తు మా అడిషనల్ అడ్వకేట్ జనరల్ సుధాకర్ అన్న అవైలబుల్గా ఉండి మీ తరపున కేసులు పోరాటం చేస్తాడు కోర్టులో పూర్తిగా ప్రైవేట్ కంప్లైంట్లు మీ మీకు మీకు వేసే మీ మీరు వేయి వే వేసే కార్యక్రమంలో మీ తరపున మీకు తోడుగా ఉండి మీ తరపున తానే వాద్యం ఆడి మీ తరపున నిలబడతాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని రకాలుగా మీకు తోడుగా ఉంటుంది ఈ టెలిఫోన్ నెంబర్లు అందరూ కూడా నోట్ చేసుకోండి ఈ పోలీసుల వల్ల కానీ ఈ ప్రభుత్వం వల్ల కానీ ఎటువంటి అన్యాయం జరిగినా కూడా ఈ నెంబర్లకు దయచేసి ఫోన్ చేయండి పూర్తిగా వైఎస్ఆర్సీపీ తోడుగా ఉంటుంది వైఎస్ఆర్సిపి వి స్టాండ్ ఫర్ ట్రూత్ విఆర్ విత్ వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా అనే హ్యాష్ ట్యాగ్లో ఈ నెంబర్లన్నీ కూడా పెట్టడం జరుగుతుంది ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి ఈ హ్యాష్ ట్యాగ్ కూడా నంబర్ పెట్టి